ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మనం ఈరోజు తెలుసుకునే అద్భుతమైన రహస్యాలు. లోకంలో ఎందరో మంత్రసిద్ధి కోసమై ప్రాకులాడుతున్నారు. వారు చేసే ఏ విద్య అయినా సిద్ధి కాని వారి కోసము ఈరోజు చెప్పబోయే విషయము, ఎవరైనా దీన్ని ఆచరించుకున్నట్టయితే మంత్రసిద్ధి అనేది జరుగుతుంది. మనం ఎవరో తెలుసుకోవచ్చు, ఈ లోకం ఎందుకు వచ్చినామో తెలుసుకోవచ్చు. ఈ లోకం మనం ఎప్పుడో వచ్చాము, మళ్ళీ తిరిగి వచ్చాము. అయితే మనం ఈ లోకానికి ఎందుకు వచ్చామనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. కానీ ఇక్కడ నుంచి మనం కొంటపోయేదైతే మనం ఏమీ లేదు. ఇక్కడ మన శరీరము కూడా మనతోటి రాదు, ఓన్లీ ఆత్మ వేరైపోతుంది. ఇక్కడ దేహం అనేది భూమి మీద ఉన్న దేహము భూమి మీద మిగిలిపోతుంది. ఇక్కడ కొందరు డబ్బు కోసం, ధనం కోసం కొట్టుమిట్టాడుతున్నారు, ఎంతో సంపాదిస్తున్నారు. కానీ చనిపోయేటప్పుడు మాత్రం ఆ సంపద ఈయనే మిగిలిపోతుంది ఇక్కడ. మరి ఇలాంటి వాటిని కూడా కొంచెం ఆలోచించాలి. మన దేహమే మనతోటి వస్తలేదు, ఇక్కడ సంపాదించింది మనతోటి అయితే ఎప్పటికీ రాదు. మనం మంచిని కనుక మిగిలించిపోయినాం అనుకో, ఇక్కడ 10 మంది మనము చనిపోయినా మనలో యాద్ చేస్తుంటారు. మరి అలాంటిది ఈరోజు దైవము అనుగ్రహము ఏ విధంగా కలగాలి మనకు, అది ఎందుకు కలగట్లేదు? ఎందరో జపము తపము ధ్యానము అన్నీ చేస్తున్నారు, జప ధ్యానాదులు. వాటిని మనం ఈరోజు అందరికీ అర్థమయ్యే విధంగా కొన్నింటిని నేను చెప్తాను. ఇది ఎవరైనా ఆచరించుకుంటే అది కంపల్సరిగా సిద్ధి అవుతుంది. ఇది గురుముఖంగా తీసుకుంటే ఇంకా బాగుంటుంది. గురువు లేనప్పుడు డైరెక్ట్ మనకు శారదామాతే గురువుగా వస్తుంది. ఇది మాత్రము ప్రతి ఒక్కరూ ఆచరించుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఎన్నో బుక్కులు ఎన్నో చదువుతున్నారు, ఆ బుక్కులల్లా వాళ్ళు సొంత నిర్ణయాలతోటి చేసేసరికి అవి ఫలించడం లేదు. అవి ఫలించాలంటే దానికి ఒక గురుమంత్రం ఉంటుంది, దానికి ధ్యానం ఉంటుంది, దానికి ఒక జపం అనేది ఎట్లా చేయాలి. ఫస్ట్ ప్రధానం ఏంటంటే ఒక జపమాలను మనం స్వతహాగా తయారు చేసుకోవాలి. దుకాణంలో కొనుక్కొచ్చుకునే డైరెక్ట్ మనం చేస్తే పని చేయదు. ఇలా చూడండి, ఈ పూర్వకాలం నుంచి కొన్ని నేను పాత ఓల్డ్ పుస్తకాలు అనగా ఇవి మనకు అందుబాటులో గురువులు నాకు ఇచ్చారు. అప్పుడు ఇవి పుస్తకాలలో ఉన్నటువంటి కొంత మ్యాటరు. ఇవి వచ్చేసి ప్రశ్న పత్రములు, ఇందులో మంత్రశాస్త్రానికి సంబంధించిన పత్రములు కూడా ఉంటాయి. ఇలా చూడండి, ఒక్కొక్క పత్రం వచ్చేసి ఈ విధంగా విస్తారం వచ్చేసి ఇలా చూడండి, ఇంత పెద్దగా ఉంటుంది ఒక్కొక్క పత్రము. ఇట్లా చెప్పాలంటే ఇది ఒకటి ఒక జపానికి సంబంధించింది మొత్తం మ్యాటర్. వీటన్నిటిని మీకు ఒక్కొక్కటిగా అన్నింటినీ చూపెడతాను ఇప్పుడు.
శ్రీచక్ర యంత్రము ఇలా చూడండి. ఇక్కడ శక్తి కోణాలు, శివ కోణాలు అనేటివి ఉంటాయి. 1, 2, 3, 4 అంటే ఈ 4 కోణాలు పైకి చూస్తున్నాయి. ఇక్కడ చూడండి, 1, 2, 3, 4, 5, ఈ 5 కోణాలు కిందికి చూస్తున్నాయి ఇక్కడ. అంటే ఇది శ్రీచక్రం. ఈ దీని యొక్క ప్రతి ఒక్క విద్యాకారునికి ఈ యొక్క శ్రీచక్రం అనేది కంపల్సరీగా తెరవాలి. మాలను మనమే స్వతహాగా తయారు చేసుకోవాలి. గురుమాల అనేది గురువు గారు ఇస్తారు మనకు. ఆ గురువు గారి ద్వారా కూడా మనం తీసుకోవచ్చు. గురువు గారు తయారు చేసి ఇవ్వచ్చు, లేదంటే మనం గురువు గారు చెప్పితే మనం తయారు చేసుకోవచ్చు. అదే విధానంలో ఇట్లా ఒక 2 మాలలు తీసుకోండి. ఇట్లా ఇలాంటి మాలలు 2 తీసుకొని ఇట్లుంటాయి మాలలు. వీటిని మనం గురుమాల మళ్ళీ ఇప్పుడు వీటిని కట్ చేయాలి. మనం ఫ్రెష్గా కట్టుకోవాలి మాల. ఇక్కడ మధ్యలో ఎక్కడ కానీ ముడిగానే ఉండరాదు. ఇందులో ఎలాంటి పూసలు ఉండాలంటే డ్యామేజ్ పూసలు అనేటివి మాల లోపల ఒక్కటి కూడా ఉండరాదు. ఇట్లా ఇప్పుడు ఇవన్నిటిని మనం తీసుకొని ఇందులో మంచి పూసలు అనేటివి మనం తీసుకోవాలి. ఇట్లా 2 మాలలు అనేటివి తీసేసి నేను ఒక మాల కాబట్టి ఇప్పుడు మీకు ఒకటే మాలగా దాన్ని మారుస్తాను. 2 మాలలు సరిపోతాయి మనకు. 2 మాలలు అయితే ఒక మంచి మాల అనేది తయారవుతుంది. 3 మాలలు తీసుకుంటే 2 మాలలు అయితే కానీ మనం ఒకరి కోసం ఒక మాల సరిపోతుంది. ఇది ఎప్పుడు కానీ ఇందులో ఒక పూస కూడా డ్యామేజ్ అనేది ఉండద్దు. ఈ పూసలలో ఈ పూసలు అన్నట్టు ఒక్కటి కూడా డ్యామేజ్ ఉంటే ఆ డ్యామేజ్ వల్ల జపం అనేది మనకు సిద్ధి కాదు. పూసలు చిట్లిపోకూడదు, పూస ఎక్కువ ఉండద్దు, ఒక పూస కూడా ఎక్కువ ఉండద్దు, ఒక పూస కూడా తక్కువ ఉండద్దు. ఈ మాల లోపల 2 మాలలు అయితే ఇప్పుడు తీశాను. ఇక మాలను తయారు చేస్తాను చూడండి. ఇలాంటిది ఒకటి దారం తీసుకోండి. దారం తీసుకొని మనము ఈ పూసలన్నిటి ఒకదానికొకటి ఎక్కించుకోవాలి. ఈ పూసలల్లా ఖరాబు పూసలు అనేటివి ఒకటి కూడా లేకుండా చూసుకోవాలి. పగిలినే కానీ చిట్లినే కానీ అలాంటి పూసలన్నీ ఉండద్దు. మనము 108 పూసలన్నిటి ఇప్పుడు మనం ఇందులో నుంచి తీసుకోవాలి. ఫస్ట్ పైకి ఎక్కిచ్చే పూస కొద్దిగా పెద్ద సైజు తీసుకోండి. ఇది పైకి ఎక్కిచ్చే పూస, ఇది పైన ఉంటుంది. ఇక వచ్చేసి మనం 108 పూసలు ఇందులో నుంచి తీసుకున్నాం. ఇప్పుడు ఇక ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి అనేది ఇట్లా ఎక్కించండి. ఇక ఇట్లా మనం ఇప్పుడు 108 పూసలు అనేది దీనికి ఎక్కించాలి. ఇట్లా మొత్తం ఇట్లా ఎలాంటి సమస్య లేని పూసలు తీసుకోవాలి ఇందులోకి. ఈ విధంగా పూసలు అనేవి ఒకదానికొకటి మనం ఇట్లా ఎక్కించుకోవాలి. వీటిని మనము ఇట్లా ఇట్లా దగ్గర పెట్టుకొని ఇట్లా మనము వీటిని కౌంట్ చేయాలి మొత్తం. మళ్ళీ ఒకసారి మనకు 108 ఇవి మాత్రం ఉండాలి, ఎక్కడ పూస కాకుండా. ఇట్లా చూడండిగా, ఇవి 108 ఉన్నాయా లేవో కౌంట్ చేయాలి ఇట్లా మొత్తం. ఇగో ఇక్కడ ఇట్లా రెండు రెండు కౌంట్ చేయాలి ఇట్లా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53. ఇంకా 2 పూసలు. మొత్తము మనకు 54 జతలు. ఇంకా 54 జతలు మనం తీసుకోవాలి ఇట్లా మొత్తం. అంటే 108 పూసలు అనేటివి అయిపోతాయి. విధంగా 108 పూసలు, పూస తర్వాత పూస మనము ఎక్కించాము వీటికి. ఈ విధంగా దీనికి ఒక ఎక్కుడు పూస అనేది సపరేట్ ఉంచాము. ఇది 109వ పూస. ఇది అంటే ఇది జపమాలకు పై భాగంలో ఉండేటువంటి పూస. ఈ విధంగా ఇట్లా మనము లోపలికి ఇట్లా ఎక్కించుకోవాలి. ఇట్లా ఇట్లా ఎక్కించుకున్నాక ఇది మాల అనేది సపరేట్ అయిపోతుంది ఇట్లా. ఇప్పుడు ఈ విధంగా ఈ మధ్యలో ముడి అనేది ఎక్కడ ఉండదు. ఇక ఇక్కడ చూడండి, ఇక ఇది పై భాగంలో వచ్చేస్తుంది. ఇక ఇట్లా ఒక్కసారి చూసుకోవాలి. ఈ మాల అనేది మలకలు పడితే కూడా మాలకు అరిష్టం, చేసే వరకు అరిష్టం. ఇట్లా మనం రావటినప్పుడు మాల మలకలు అనేది పడదు. మలకలు కనుక పడ్డనుకో మళ్ళీ తిరిగి దాని పూసలు తీసేసి మళ్ళీ ఈ దారం లోపల మర్మాలు ఉన్నాయని చూసి దాన్ని మొత్తం మీద మనం మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఇట్లా మలకలు రాకుండా చూసుకోవాలి. ఇక లూజ్ కొంచెం ఉంచుకోవాలి ఇట్లా మళ్ళీ మనకు ఇట్లా తీసుకుంటే వచ్చేటట్టుగా. ఇప్పుడు దీనికి మనము దీనికి జుట్టు అనేది మనం తయారు చేసుకోవాలి మాలకు పై భాగం. ఇట్లా ఒక ఎర్ర దారం తీసుకొని జుట్టు అనేది మీరు ఇట్లా మనకు తగినంత జుట్టుకి ఎంత అంత మట్టుకు ఈ విధంగా చుట్టండి. ఇట్లా ఒక అంగుళం పరిమాణం జుట్టు అనేది మనకు కంపల్సరీ అవసరము.
ఇట్లా చుట్టండి, ఇట్లా మొత్తం ఒక అంగుళం వచ్చేటట్టుగా 50 చుట్ల వరకు చుట్టండి. ఇట్లా ఒక 50 కానీ 60 కానీ చుట్టండి. ఎర్ర దారం తీసుకోవాలి అది కూడా. ఈ విధంగా చుట్టుకున్నాక ఇక్కడ వరకు ఇట్లా కట్ చేసి అప్పుడు దీన్ని ఇట్లా చేసి ఇక్కడ మాలకు ఈ విధంగా కింద ఒక్క ముడి రావాలి ఈ మాలకు. ఇట్లా మనం అక్కడ ఏం చేయాలంటే ఇట్లా ముడి రప్పించి ఇది ఇక్కడ పెట్టాలి. ఇక్కడ మళ్ళీ ఇది ఒక ట్రిక్ అన్నట్టు. ఇది ఇట్లా మన దానికి అటాచ్ ఉండద్దు, ఇది ఈ దారం వేరే ఉండాలి ఇక్కడ మళ్ళీ ఈ జుట్టు అనేది. అప్పుడు మనము ఇగో ఇందులో నుంచి తీసేసి ఇట్లా వెళ్ళిపోయి ఇట్లా రావాలి. అక్కడ ముడి అనేది వచ్చేసింది. ఇలా ఈ విధంగా మనము కట్టేసుకోవాలి. ఇట్లా కట్టి ఇప్పుడు ఇది మాలకు దీనికి సంబంధం ఉండదు. ఇట్లా ఇది కొంచెం లూజ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇట్లా మళ్ళీ దారం అనేది మనకు ఈ మాత్రం లూజ్ ఉండేటట్టు చూసుకొని అయితే ఇక ఇప్పుడు దీన్ని మళ్ళీ మనము యథావిధిగా ఇక్కడ ఉన్న దారంతో ఇక్కడ మనం ఒక కట్టు కట్టేసుకోవాలి. ఈ విధంగా కట్టినాక ఈ పై భాగం అనేది ఇట్లా కట్ చేసుకోండి కొంచెము. ఎప్పుడు కానీ వీటికి అగ్నిశేఖ అనేది ఈ మాలలకు చూపించరాదు. అగ్ని అనేది కొందరు కాలుస్తుంటారు వీటిని, అట్లా కాలవకూడదు. ఇప్పుడు ఇట్లా అయిపోయినాక మళ్ళీ దీనికి మనము ఎర్రదారం అనేది ఈ తెల్లది అనేది కనపడకుండా ఇది ఎర్రదారాన్ని మళ్ళీ కంప్లీట్గా చుట్టేయాలి. దీన్ని ఇట్లా చుట్టేసి మళ్ళీ ఒక కట్టు కట్టేస్తే సరిపోతుంది. ఇది ఇక్కడికి ఈ japamala అనేది 90% రెడీ అయిపోయింది. ఈ జుట్టును ఇక మనం మంచిగా సెట్ చేసుకుంటే japamala అనేది 100% అయిపోతుంది. ఇప్పటి వరకు ఈ మాల అనేది ఈ విధంగా మనం తయారు చేసాము. ఇక్కడ వచ్చేసి ఈ జుట్టుకు ఇవి మనం వీటిని ఇట్లా కడియాలి. వీటిని ఈ విధంగా అంట్లన్నిటి లేకుండా చూసుకోవాలి.
ఈ japamala అనేది ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనం జపం చేసేటువంటి japamala అనేది మనము రెడీ అయిపోయింది మనకు. ఈ విధంగా japamala తీసుకొని ఎప్పుడైనా మనము ఇట్లా కుడి చెయ్యి ఉంగరం వేలికి మాత్రము ఇట్లా ధరించాలి. ధరించి దీన్ని శుద్ధి ఫస్ట్ కింద అక్కడ ఇక్కడ తాకుంటే కాబట్టి శుద్ధి చేసుకోవాలి. ఓం విష్ణువే నమః, ఓం విష్ణువే నమః, ఓం విష్ణువే నమః, ఓం విష్ణువే నమః, ఓం విష్ణువే నమః. ఇట్లా ఈ విధంగా 108 సార్లు దీన్ని చేస్తే అప్పుడు శుద్ధి అయినట్టు. శుద్ధి అయిన తర్వాత దీన్ని కుడి చేయి బొటనవేలుకి ఇట్లా తొడిగి ఇట్లా ఈ విధంగా మాల అనేది తిప్పాలి. తర్వాత మరి ఏ జపం చేసుకుంటున్నామో అది మన గురువు గారు నేర్పిస్తారు. మరి మా గురువు గారు నాకు ఆ రోజులలో నదికి తీసుకుపోయి నోట్లో నీళ్లు పోసి పొక్కిలి చూంచమని దాన్ని మన ఏలు పెట్టి పనులలో ఏలు పెట్టి అటు ఇటు తోమిండు నా పనులను తోమి మళ్ళా కొన్ని నీళ్లు పోసి పొక్కిలి చూంచమన్నాడు. నాలుక పైన ఒక బీజాక్షరాన్ని రాసిండు. చెవులో ఆ శ్లోకాన్ని చెవులో చెప్పిండు నాకు. అది ఆ చెవులో చెప్పిన తర్వాత దాన్ని పఠించమని చెప్పిండు. ఆ తర్వాత నేను పఠించడం అనేది జరిగింది. ఇది ఎవరైనా చేసేటప్పుడు ఈ విధంగా తర్వాత ఒక గురుమండల రాగి యంత్రాన్ని మీరు తీసుకొచ్చుకోండి, ఎవరైనా పర్లేదు. ఈ విధంగా గురుమండల రాగి యంత్రం అనేది ఉంటుంది. ఇట్లా జపం చేసే సమయముల ఇది కనుక మనము ఉంచుకొని చేస్తే జపం అనేది తొందరగా సిద్ధి అవుతుంది. తదుపరి దత్త మంత్రాన్ని పాటించాలి. మరి బుక్కులలో ఉండే దత్త మంత్రానికి మనం చేసే దత్త మంత్రానికి తేడా ఉంటుంది. దీన్ని సుమారుగా 1,00,000 జపం చేస్తే సిద్ధి అవుతుంది. ఇది తూర్పు దిక్కు కానీ ఉత్తర దిక్కు కానీ ముఖాన్ని పెట్టుకొని కింద దర్భశాప వేసుకున్నా పర్లేదు. మా గురువు గారు అయితే నాకు ఇచ్చినటువంటి ఆ రోజులల్లా ఇది ఇచ్చారు. ఇది భోజపత్రి కింద వైట్ వేసుకొని ఈ భోజపత్రిని వేసుకొని చేసేది ఆ రోజులల్లా. ఇది ఇంకోటి యంత్రాలు రాయొచ్చు, సర్వాకర్షణ యంత్రాలు రాయొచ్చు, దుష్ట సంహార యంత్రాలు రాయొచ్చు. ప్రతి దానిలో ఈ భోజపత్రి అనేది చాలా వెడల్పు ఉంటుంది. ఇట్లా చెట్ల నుంచి వస్తుంది ఇది. ఇది మన రాష్ట్రంలో ఉన్నదో లేదో కానీ బయట రాష్ట్రంలో అయితే ఎక్కువగా దొరుకుతుంది ఇది. ఇట్లా నేను మాత్రం ఇట్లా వేసుకొని కింద ఒక వైట్ క్లాత్ వేసి దీనిపైన కూర్చుని చేసేటప్పుడు నేను దాని ద్వారా కొన్ని పరిణామాలను మనకు జరిగినాయి. అదంతా గురువు గారికి నాకే తెలుసు. అది ఇక్కడ వచ్చేసి మీరు ఈ విధంగా ఒకటి సేకరించుకోండి. ఈ విధంగా సేకరించుకొని మీరు చేసుకుంటే మీకు కూడా ఆ ఫలితం అనేది వస్తుంది. ఇట్లా ఇప్పుడు మనము గురు మంత్రం అనేది గురువు గారి ద్వారా చెప్పించుకుంటే బాగుంటుంది. లేదంటే ఇదే మంత్రాన్ని ఒక పెద్దలకు అంటే కొంత జ్ఞానవంతులు, అది జేబులో పెన్ను పెట్టుకున్నంత మాత్రాన కాదు, ఆయనకు చదువు కూడా వచ్చి ఉండాలి కొంత.
ఏం చదువు రాని వాళ్ళకి ఈ పెన్ను తీసుకుపోయి నువ్వు రాయి రాయి అంటే వాళ్ళు ఏం రాయలేరు. మనకు వచ్చిన వారు మాత్రమే రాయగలుగుతారు. ఈ శ్లోకాలు వాళ్ళకు కొంత తెలిసిన వారితోటి దాన్ని ఉపదేశం తీసుకోవచ్చు మనము. ఈ పద్ధతులు తెలిసిన వారితోటి ఇదే మంత్రాన్ని వారి దగ్గర తీసుకుపోయి మనం చెవిలో చెప్పించుకుంటే, అంటే మనం చెవిలో చెప్పించుకుంటే ఈ మంత్రం కూడా పనిచేస్తుంది. గురు మంత్రం అనేది ఓం పరబ్రహ్మ పరమాత్మనే నమః జగదుత్పత్తి స్థితి ప్రళయకారాయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మనే సర్వ కౌతుకాన్ని దర్శయ దర్శయ శ్రీ దత్తాత్రేయాయ మమ మంత్ర యంత్ర తంత్రాన్ని సిద్ధిం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని ఇది గురుముఖంగా ఒక గురువు గారితో చెప్పించుకోండి. అంటే మీరు దీన్ని రాసుకొని ఈ గురువు గారు ఎవరైతే ఉన్నారో ఆ గురువు గారికి ఇచ్చి మీరు చెవిలో చెప్పించుకుంటే మాత్రం ఇది పనిచేస్తుంది. నాలుక ఏదైనా హ్రీం అనే బీజం రాయించుకోండి వారితోటి. ఇప్పుడు ఈ పద్ధతులు చేసుకుంటే మీకు బొక్కుల మంత్రాలు అప్పుడు సిద్ధి అవుతాయి. ఎందరో బుక్కుల మంత్రాలు చేసి చేసి విసికారిపోతున్నారు. ఈ బుక్కులలో ఏది చేసినా పని కాదు, ఇదంతా వృధా వ్యర్థము అనుకునే వాళ్ళు ఈ పద్ధతులు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా అవుతుంది. అయితే ఇది మాత్రం 1,00,000 జపం చేస్తే మీకు ఇది సిద్ధి అవుతుంది ఈ దత్త మంత్రం. ఈ దత్త మంత్రం చేసిన తర్వాత మీరు ఏ మంత్రం అన్నా చేయండి, అది మీకు నిదర్శనం కనపడుతుంది. ఇది ఏ మంత్రమే, ఈ మంత్రం ఆ మంత్రం అని కాదు, ఫస్ట్ దత్తదేవుని స్మరించుకొని, అయితే మీకు ముక్కులలో ఉండే మంత్రము దత్త మంత్రము రాంగ్ అది. ఎందుకంటే అలా కొన్ని బీజాలు తప్పించిరు, రాసిన తప్పించిరా, మధ్యవర్తులు తప్పించిరా, అది ఎవరు తప్పించారో తెలియదు. అలా వాస్తవానికి గురువు బయట దొరికే మంత్రానికి ఆ బుక్కుల మంత్రానికి కొంత తేడా ఉంది. మిగతా మంత్రాలు అయితే ఓకే. మనము ఇప్పుడు గురుమండల రాగి యంత్రాన్ని ఒకసారి నిదర్శనంగా చూడండి. ఇక్కడ మీరు ఇది గురుమండల యంత్రం, ఇక్కడ శ్రీ గురుమండల యంత్రము, గురుమండల యంత్రము ఇది పెద్ద యంత్రము. ఇలా విధంగా ప్రతి ఒక్క ఈ గురుమండల లోపల ఉన్నటువంటి రాగి యంత్రం లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్క బీజము మనకు తెలిసి ఉండాలి. ఇప్పుడు ప్రాణమున్న అక్షరాలు, ప్రాణం లేని అక్షరాలు ఉంటాయి. పూర్వకాలం నుంచి ఈ విధంగా ఒక నేను దాన్ని తయారు చేశాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే మనకు ఇక్కడ చూడండి ఒక ఓం ఉన్నది. మనకు ఓం అనే అక్షరము అవి ఏ విధంగా తయారు, అకార ఉకార మకారాల సందీపాలే ఓంకు నిదర్శనం. మనకు మొత్తం ఉన్న అక్షరాలు 56 అక్షరాలు, అంటే 51 అక్షరం ఇక్కడ, 52 అక్షరాలు మొత్తం. ఇక్కడ ఇలా చూడండి, ప్రాణమున్న అక్షరాలు అంటే ఇక్కడ చ అంటే ఇది చ అనేది ప్రాణమున్న అక్షరం, ప్రాణం లేని క. ఇప్పుడు నపుంసక అక్షరములు నమః. ఈ విధంగా చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి.
అచ్చులు 16, అల్లులు 36. ఇక్కడ ఈ విధంగా ప్రతి ఒక్క మంత్రము నేను పూర్వం నుంచి సేకరించినటువంటి మంత్రాలు. రోగ నివారణకు భైరవ సాధన. ఇలాంటి మీరు ఈ భైరవ సాధన చేయడం వల్ల మీకు ఎవరికైతే రోగం ఉన్నదో ఆ రోగం అనేది పరిపూర్ణంగా తగ్గిపోతుంది. మీరు దత్తమంత్రం చేసినాక ఇగో ఈ విధంగా మీరు ఈ రోగ నివారణకు సంబంధించినటువంటి ఈ భైరవ సాధన కనుక చేసి మీరు పాటించినట్లయితే ఆ రోగం అనేది తక్షణమే తగ్గిపోతుంది. ఇది భైరవ సాధన. ఇది మరొక భైరవ సాధన. ఇది మరొక భైరవ సాధన, కాల భైరవ సాధన. ఇది నిజమైన ఒరిజినల్ సాధన, విధి విధానాలతోటి ఇందులో ఉంది. ఆచరించుకునే వాళ్ళు ఆచరించుకోండి. ఇది దుర్వినియోగం మాత్రం చేయకండి ఎక్కడ ఈ సాధనను. ఈ సాధనను దుర్వినియోగం చేస్తే మనకు గత జన్మ పాపం వ్యాధి రూపేణ పీడితున్నట్టుగా మనం ఈ జన్మలో ఏం పాపం చేసినా అది తక్షణమే మనకు నెక్స్ట్ జన్మ అనేది మనం పరిపూర్ణంగా అనుభవించాల్సి వస్తుంది. ఇది కూడా భైరవ సాధన. ఒక్కొక్కటి ఒక్కొక్క భైరవ సాధన ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇక మీకు కొన్ని యంత్రాలు చూపెడతా చూడండి. ఇప్పుడు ఇవన్నీ యంత్రాలు ఇట్లా ఇవన్నీ నేను ఇంకా చాలా యంత్రాలు ఉన్నాయి. మీకు కొన్ని యంత్రాలు అయితే ఇప్పుడు చూపెడతాను. ఇక్కడ శ్రీ గాయత్రి మహాయంత్రం, ఇది శ్రీ యంత్రం. ఇది చాలా కాలం నుంచి నేను సేకరించినటువంటి యంత్రాలు. ఎవరికైనా ఉపయోగపడుతున్న ఆలోచనతో ఈ రోజు నేను తీసి వీటిని ఒక వీడియో రూపంలో చేయడం జరుగుతుంది. వచ్చిన విద్యను కూడా మనము దాచుకోవడం వల్ల కూడా అనర్థమే అని గురువు గారు సూచించారు. ఇది ఎప్పుడున్నా తప్పదు కాబట్టి ఇక్కడ ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క యంత్రము. మీరు ఎవరు ఏ యంత్రం ఉపయోగించుకున్నా ఉపయోగించుకోవచ్చు. విద్య మాత్రము గురుముఖంగా తీసుకుంటేనే ఇక్కడ తొందరగా సిద్ధి అవుతుంది. ఇది పంచముఖ స్వామి యొక్క ఆంజనేయ యంత్రము. ఇందులో మంత్రం ఉంటుంది, అది యంత్రము. ఎవరైనా ఆంజనేయ స్వామిని దర్శించుకునేవారు ఈ యంత్రాన్ని కనుక మనము పఠిస్తూ, మంత్రాన్ని పఠిస్తూ దాని యొక్క విధి విధానాలు చేసినట్టయితే తప్పనిసరిగా మీకు మంత్రశక్తి చేకూరి ఆంజనేయ స్వామిగా ఆయన మీకు దర్శనం ఇస్తారు, నిజ దర్శనం కూడా ఇస్తారు.
రామ మహా యంత్రం ఇది ఒరిజినల్. ఇది ఇక్కడ చూడండి, ఇదంతా శ్రీరామ మహా యంత్రం. ఈ యంత్రాలు అనేవి చినగనికి కూడా వస్తున్నాయి. వీటిని కడు జాగ్రత్తగా ఎన్నో రోజుల నుంచి నేను దాచిపెట్టాను వీటిని. కానీ వీటికి ఆయుర్దాయం మెల్లిమెల్లగా తగ్గిపోతుంది. శ్రీ మహామృత్యుంజయ యంత్ర మహిమ ఇది. ఇది పాటించుకునే వారికి మృత్యు అనేది తొలగిపోతుంది. మురళీధర మహాయంత్రము ఇది. మనం సాక్షాత్తు శ్రీకృష్ణుని మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ యంత్రం లోపల కొంత భాగము చినిగిపోయింది. ఇది దీన్ని మనం ఇప్పుడైతే ఏం చేయరాదు. ఈ విధంగా అయితే యంత్రాలన్నీ ఇట్లా ఇందులో చాలా ఉన్నాయి, ప్రశ్న శాస్త్రాలు ఉన్నాయి ఎన్నో. ఇలా చూడండి, ఇట్లా ఇది ప్రశ్న శాస్త్రాలు. ఇలాంటి ప్రశ్న శాస్త్రాలు ఇందులో ఎన్నో దాగి ఉన్నాయి. ఇందులో వీటిని మనము కొంచెం వరకు ఎన్ని చేసినప్పుడు కూడా ఈ యంత్రాలు అనేవి మనము కాపాడుకోవాలి. మన భారతీయ సాంప్రదాయాన్ని, సంస్కృతిని మనము ఎప్పుడు కానీ మనమే రక్షించుకోవాలి. ఎవరైతే ఈ సాధన నేర్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే నేర్చుకుని చేస్తున్నారో, ఇందులో విఫలమైన వారు కొన్నింటిని సూక్ష్మ మర్మాలను తెలుసుకోవాలి వాళ్ళు ఫస్ట్. అంటే చిన్న చిన్న వాటికి తేడాలు ఉంటాయి, ఒక అక్షరం అక్షరానికి తేడా ఉంటుంది. దాన్ని సరిగ్గా పలకపోతే ఆ మంత్రం సిద్ధి కాదు మనకి. సన్యాసికి సన్నాసికి వ్యత్యాసం ఇది. సన్యాసికి సన్నాసికి వ్యత్యాసం. ఈ సన్యాసి అంటుడు ఎందుకు పనికిరాని ఆలోచనలు చేస్తాడు. అది ఆ ఫంక్షన్ ఎవరిదైనా పర్లేదు, మనం పోయి భోజనం చేయాలనుకుంటాడు. పిలిస్తేనే పోయే వ్యక్తులు కొందరు ఉంటే, పిలిచినా పిలవకపోయినా పోయి ఇక్కడ భోజనం చేస్తాడు. ఇంటి వారిని పట్టించుకోరు ఈ సన్నాసులు అనేవారు. ఈ విధంగా ఎన్నో జరుగుతాయి. సన్యాసి లోపల ఉన్న అక్షరం తేడా ఉంది. అక్కడ నాకు యావత్తుంటే ఇక్కడ నాకు నా వత్తున్నది. అంటే ఒక అక్షర భేదతోటి ఇలా అర్థమే మారిపోయింది ఇక్కడ. ఇప్పుడు కుడి చేయికి ఎడమ చేయికి తేడా ఉంటుంది ఎప్పుడైనా. ఇప్పుడు విద్య లోపల ఇట్లా ముఖ కదలికలు కూడా ఇట్లా కదిలించాల్సి వస్తుంది. ఇట్లా లలటము అనగా ఈ చూపును దృష్టి కేంద్రీకరణ చేసి ఇట్లా చూసినప్పుడు ఇట్లా చూస్తే రెండు వేలుగా కనబడదు, ఒక వేలుగా ఈ కళ్ళను అంటే ఇట్లా ఈ దృష్టి కేంద్రం ఆజ్ఞా చక్రం లోపల చూడవలసి ఉంటుంది మన యొక్క విద్య లోపల. ఈ విధంగా ఎవరైతే విద్య చేస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్క సూక్ష్మ మర్మాలను గ్రహించుకొని విద్యను పరిపూర్ణంగా సిద్ధించుకోండి. లోక కళ్యాణార్థము ఈ విద్యలన్నింటినీ ఉపయోగించుకోండి. ఎవరికి హాని చేయకండి. మీకు మీరు మంచిగా ఉండండి, ఇతరులకు మంచి చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.